ఛార్జీల పెంపునకు నిరసనగా అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ బస్ భవన్ ముట్టడికి అయితే పిలుపునిచ్చింది. అంటే అసలు వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇలాంటి బంద్కు పిలుపునిచ్చారో, అలాగే ఇలాంటి నిరసనలు చేపడుతున్నారనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఒకవైపు నుంచి కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బస్సుల్లో ప్రయాణించి మరీ బస్ భవన్ను ముట్టడించారు. ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే వాళ్లకు బీసీల పట్ల ఉన్న కమిట్మెంట్కి ఇది ఉదాహరణ. ఒకవైపు ఏమో అందరు హైకోర్టులో వెళ్ళి హాల్లో ఉండి బీసీలకు చట్టసభల్లో అదే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎట్లా రిజర్వేషన్ తేవాలని వాళ్ళు ఉన్నారు. వీళ్ళేమో పని పాట లేక ఏదో ఒకటి సెన్సేషన్ కొరకు దాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. అయినా కూడా ఆర్టీసీని తెగనమ్మింది, తెగముంచింది, విధ్వంసం చేసింది కేసీఆర్. 3 సార్లు రేట్లు పెంచడమే కాదు, ప్రత్యేకించి ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయాలని ఎన్నో కుట్రలు చేసింది. 53 రోజులు పైచిలకు ఉద్యోగులు సమ్మె చేసి నిరసన కార్యక్రమాలు చేస్తే దాదాపు నలుగురు ఐదుగురు ఆత్మహత్య చేసుకున్నా కూడా పట్టించుకొని బీఆర్ఎస్ నాయకులు ఇలా బస్ భవన్ ముట్టడి చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిరసన చెప్తుందంటే సిగ్గు ఉండాలి కనీసం.